చార్లీ కిర్క్ గారి జీవిత చరిత్ర Biography of Charlie Kirk.
Charlie Kirk Chicago పట్టణంలో ఆర్లింగ్టన్ హైట్స్, ఇలినాయిస్లో జన్మించాడు. అతని తల్లి హాస్పిటల్లో కౌన్సిలర్గా పనిచేస్తుంది. తండ్రి ఆర్కిటెక్ట్గా ఉన్నారు. చార్లీ ఆ కుటుంబంలో ఏకైక కుమారుడు. చార్లీ చర్చికి తరచుగా వెళ్తూ ఒక ప్రొటెస్టెంట్ కుటుంబంలో పెరిగాడు. పదకొండేళ్ల వయసులోనే క్రీస్తు పట్ల లోతైన విశ్వాసం అనుభవాన్ని పొందాడు. యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించాడు. ఈ అనుభవం ఆయన ప్రపంచ దృష్టిని ప్రభావితం చేసింది. చార్లీ హైస్కూల్లో తెలివైన ఒక పోరాట భావన కలిగిన విద్యార్థిగా పేరొందాడు. అతని యవ్వనంలోనే మతాన్ని, రాజకీయాన్ని వేరుగా చూసేవాడు.
Something that happens to us. It's something we create together.
అతను బాయ్స్కాట్స్లో చేరి క్రమశిక్షణ మరియు నాయకత్వ లక్షణాలను అలవర్చుకున్నాడు. ఈగిల్ స్కౌట్ అవార్డును అందుకోవడం అతని జీవితంలో ఒక ముఖ్యమైన మైలురాయి. అది తనకు తానుగా ఉన్నత ప్రమాణాలకు నిర్దేశించుకోవడానికి నాంది పలికింది. చార్లీ రోనాల్డ్ రీగన్ యొక్క ప్రసంగం టీవీలో ఏకాగ్రతతో చూస్తున్నాడు. అతని మాటల్లో చార్లీ కేవలం ఒక రాజకీయ నాయకుడు కనిపించలేదు. అమెరికా భవిష్యత్తుకు ఒక మార్గదర్శి కనిపించాడు. ఆ ఆదర్శం నగరం యొక్క కళ చార్లీ మనసులో బలంగా నాటుకుపోయింది. పదిహేనేళ్ల వయసులో బరాక్ ఒబామా ఎన్నిక గురించి వార్తాపత్రిక ముఖ్యాంశాన్ని చదివినప్పుడు చార్లీలో ఒక అసంతృప్తి మొదలైంది. అతను చూసిన రీగన్ అమెరికాకు వర్తమానానికి మధ్య దూరం పెరుగుతోందని భావించాడు. రీగన్ నుంచి పొందిన స్ఫూర్తి ఇప్పుడు చార్లీకి ఒక కవచంలో మారింది. తన దేశ చరిత్రను తప్పుగా బోధిస్తున్నారని భావించినప్పుడు అతను మౌనంగా ఉండలేకపోయాడు. సైన్యంలో చేరి దేశానికి సేవ చేయాలన్నది చార్లీ కల. కానీ విధి అతని కోసం మరొక మార్గాన్ని నిర్దేశించింది. యుఎస్ మిలిటరీ అకాడమీలో అతనికి సీట్ రాలేదు. తనలోని నాయకత్వ లక్షణాలు ప్రదర్శించడానికి చార్లీకి పెద్ద వేదిక అవసరం లేదు. ఒక చిన్న సమస్య కూడా అతనికి అవకాశంగా మారింది. హాస్టల్లో కుకీ ధరల పెంపును అతను ఖండించాడు. తన పోరాటానికి అక్షర రూపాన్ని ఇవ్వాలని చార్లీ నిర్ణయించుకున్నాడు. ఆర్థిక శాస్త్ర పాఠ్య పుస్తకాల్లోని ఉదారవాద పక్షపాతం గురించి ఒక వ్యాసాన్ని రాశాడు. ఆ వ్యాసం బ్రైట్ బోర్డు వంటి వెబ్సైట్లో ప్రచురితమై అతనికి జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చిపెట్టింది. రాజకీయ క్రియాశీలత అతనికి ఉత్సాహాన్ని మరియు ఒక ఉద్దేశాన్ని ఇచ్చింది.
ఒక అనుభవజ్ఞుడి నుండి లభించిన ప్రోత్సాహం అతని మార్గాన్ని సుముఖం చేసింది. టీ పార్టీ అభ్యర్థి బిల్ మాంటిగమెరీ కలుసుకున్నాడు. మాంటిగమెరీ అతని ఉత్సాహాన్ని చూసి అతన్ని పూర్తిగా రాజకీయ కార్యకర్తగా మారమని ప్రోత్సహించాడు. రెండు వేల పన్నెండులో ఇద్దరూ కలిసి టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ అనే సంస్థను స్థాపించారు.
You really are. History in the making.
అమెరికాలోని రాబోయే తరం నాయకులను సాంప్రదాయవాద భావజాలంతో ప్రభావితం చేయాలనే లక్ష్యంతో దీన్ని స్థాపించారు.
Trust me, we are just getting started.
అవకాశం కోసం ఎదురు చూడడం చార్లీ నైజం కాదు. అవకాశాన్ని సృష్టించుకోవడం అతని పద్ధతి. చార్లీ ప్రతినిధుల గుంపులోంచి వెళ్తూ మెగా దాత పోస్టర్ ప్రీస్ను కలిసి తన స్టార్టప్ ఆశయాన్ని వివరిస్తాడు. టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ వేగంగా కళాశాల ప్రాంగణంలో విస్తరించింది. ప్రశంసలు మరియు విమర్శలు రెండింటినీ రేకెత్తించింది. అతను సాంకేతికత యొక్క శక్తిని గుర్తించాడు మరియు దాన్ని తన సందేశాన్ని విస్తరించడానికి ఉపయోగించుకున్నాడు. చార్లీ టర్నింగ్ పాయింట్ యుఎస్ఏ యొక్క మొదటి చర్చ సిరీస్ గురించి అప్డేట్ చేస్తూ ఫేస్బుక్ లైవ్ వీడియోను రికార్డ్ చేస్తాడు. అతని కృషికి త్వరలోనే రాజకీయ నాయకుల నుండి గుర్తింపు మరియు మద్దతు లభించింది. చార్లీ ఇల్లినాయిస్ గవర్నర్ బ్రూస్ రౌనర్ను కలుస్తాడు. జాతీయ మీడియా అతన్ని గుర్తించి చార్లీ కిర్క్ ఇకపై కేవలం ఒక విద్యార్థి కాదు, ఒక రాజకీయ గొంతుగా అని అతన్ని అభివర్ణిస్తారు. కాలక్రమేణా అతను ఎరికా ఫ్రాంజ్వాయిని కలిశాడు. ఆమె జీవితంలో మరియు విశ్వాసంలో అతని భాగస్వామి అయ్యింది.
I promise to always fight for our
Always fight for our future.
వారి వివాహం ఒక కొత్త అధ్యయనాన్ని గుర్తించింది. విశ్వాసం, కుటుంబం మరియు లక్ష్యం కలిసిపోయాయి. అతని ఎదుగుదల వేగంగా ఉంది. అతను దేశంలోనే అతి చిన్న వయస్కులోనే రాజకీయ వ్యాఖ్యాతలలో ఒకరిగా నిలిచారు.
These are the values that built our nation, and these are the values that will continue to make us strong.
తన ఆలోచనను విస్తృత ప్రేక్షకులకు చేరవేయడానికి అతను రచనను ఒక ఆయుధంగా ఎంచుకున్నాడు. చార్లీ తన మొదటి పుస్తకం Time for a Turning Point ఆవిష్కరించాడు. అతన్ని కొందరికి తరచుగా వివాదాస్పదంగా ఉండేవాడు.
The Professor Watch List exposes radical professors.
అతను ఘర్షణకు భయపడలేదు. అతను ఎక్కడికి వెళ్ళినా చర్చ మరియు నిరసన అతన్ని అనుసరించాయి.
We need to focus on policies that uplift every single citizen, not just a select few.
అతని గొంతు రేడియో తరంగాల ద్వారా లక్షలాది ఇళ్లకు చేరింది. అతని రాజకీయ విశ్వాసాలు అతని మత విశ్వాసాలతో మరింతగా పెనవేసుకుపోయాయి. క్రీస్తు మరియు దేశం ఒక్కటే అని ప్రకటిస్తాడు.
Christ and country.
ఇది కేవలం ఒక సంస్థ ప్రారంభం కాదు. చార్లీ రాజకీయ ప్రయాణంలో ఇది ఒక కొత్త అధ్యాయం.
అతని దృష్టిలో అమెరికాకు రక్షించడం అంటే దాని క్రైస్తవ మూలాలను రక్షించడమే.
We're not just here to influence culture. We're here to take it back.
దేశభక్తి, దైవభక్తి ఇప్పుడు ఒక్కటయ్యాయి.
We stand together, united for a future where every voice is heard and every dream within reach.
Trump యొక్క America first నినాదానికి చార్లీ ఒక తాత్విక రూపాన్నిచ్చాడు. అది అమెరికా యొక్క జాతీయ గుర్తింపును, దాని సాంప్రదాయ విలువలను అన్నింటికంటే ముందు ఉంచాలనే ఒక శక్తివంతమైన పిలుపు. అతని వ్యాఖ్యలు తరచుగా తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొన్నాయి. అతని మాటలు రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు సృష్టించాయి. విమర్శలు ఉన్నప్పటికీ అతను తన మార్గం నుండి వెనుదిరగలేదు. చార్లీ తన రెండవ పుస్తకం the mega సిద్ధాంత్ను ఆవిష్కరిస్తాడు. అతని ప్రభావం పెరుగుతూనే ఉంది. కొత్త తరం నాయకులను ప్రేరేపిస్తూ చార్లీ గవర్నర్ అభ్యర్థి జేడి వ్యాన్స్తో కలిసి ర్యాలీలో పాల్గొంటాడు.
We'll take our campuses for Trump. Oh, it hacks.
తన వ్యాఖ్యలు మరింత ద్రవణంగా మారాయి. అతని మద్దతుదారులను ఉత్తేజపరుస్తూ మరి అతని విమర్శకులను భయపెడుతూ అతని ప్రభావంతో పాటు అతని సంపద కూడా పెరుగుతుంది. రెండు వేల ఇరవై ఎన్నికల తర్వాత అతను ఫలితాలు సవాలు చేయడంలో చురుకైన పాత్ర పోషించాడు.
That's an interesting accusation, but I'm afraid I can't comment on hypotheticals.
జనవరిలో ఆరు సంఘటనల తర్వాత అతను తన పాత్ర గురించి ప్రశ్నలను ఎదుర్కొన్నాడు.
We need to control this.
అతని చర్యలు Congress దర్యాప్తుకు దారితీశాయి.
Ladies and gentlemen, please, if I could just have your attention for a moment.
అతని సంఘటనలు తరచుగా తీవ్రవాద ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తులను ఆకర్షించాయి.
Uh, ladies and gentlemen, if I could just have your attention. Thank you all for coming out today.
తన చివరి పర్యటనకు ముందు చార్లీ ఆశాజనకంగా మరియు శక్తివంతంగా ఉన్నాడు. అతను ఎక్కడికి వెళ్ళినా అతని ఉత్సాహభరితమైన స్వాగతం లభించింది. బహిరంగ యుద్ధాలు ఉన్నప్పటికీ చార్లీ తరచుగా నిశ్శబ్ద ప్రార్థనకు తిరిగి వచ్చేవాడు. దేవుళ్ళు బలాన్ని కోరుకునేవాడు. అతని చివరి ప్రసంగం ఉత్సాహంతో ప్రారంభమైంది.
Together today for a future we build hand in hand for everyone.
ఒక సాధారణ ప్రశ్న ఒక విషాదకరమైన క్షణానికి దారితీసింది.
How do you reconcile your current stance with your previously stated positions on this issue?
ఆ నిశ్శబ్దాన్ని ఒక తుపాకీ శబ్దం ఛేదించింది.
That's a fair question, and I appreciate you bringing it up.
ఒక్క క్షణంలో ఒక రాజకీయ ర్యాలీ ఒక విషాద స్థలంగా మారింది.
We will not be silenced. We will stand for what we believe.
ఆశ యొక్క చివరి కిరణం కూడా వేగంగా మసకబారింది. అతని కుటుంబం యొక్క ఆశలు అడియాశలయ్యాయి. దేశం ఒక యువద్రవణ నాయకుణ్ణి కోల్పోయింది. సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై ఐదున అనుకోని సంఘటన జరిగింది. యూటా వ్యాలీ యూనివర్సిటీ క్యాంపస్లో ఎప్పటిలాగే America comeback tour అనే కార్యక్రమంలో చార్లీ పాల్గొంటాడు.
Ensure that our message resonates with the younger generation, understanding their concerns.
ఆ తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి.
Welcome, graduates, families, and friends to this momentous occasion.
Today, we're gonna talk about the American Comeback Tour. We're here today to celebrate all of our accomplishments this past year and look forward to the future.
Hello, nice to meet you, Anonymous guy.
Thank you, thank you. Nice to meet you too.
Yeah, um, I, I believe in part of the essence of the Civil Rights Act went, went too, way too far, way too wide. Um, well, for example, it created an entire civil rights leviathan that gave us affirmative action.
Oh, how'd they go too far? Civil rights Leviathan?
Yeah, so if you can let me finish three words in.
Oh, sorry.
It allowed the Department of Justice to go after people that have different skin color, A K A white people, and prevent them from getting jobs and college admissions.
You have a job.
I'm sorry?
You have a job.
No, you're right, I do. Right, but just until Trump came around, jobs and college admissions.
You have a job.
I'm sorry?
You have a job.
No, you're, you're right, I do. Right, but just under, until Trump came around, until the Supreme Court decision, thanks to the Civil Rights Act, if you have white skin color, it's much harder to get into a college than if someone has black skin color. Much harder. Yeah.
And that's why we believe this initiative will truly make a difference in our community. We are committed to seeing this through.
Yeah, so it, it's a very challenging topic. I think the first thing to recognize is that there's no silver bullet.
What do you believe the role of artificial intelligence should be in the future of education, and how can we ensure equitable access for all students?
I'm here to say that the future is bright and we are just getting started.
And so my follow-up question is, how do you plan to address the long-term sustainability of this initiative?
How do you feel about the current market trends?
I'm an ass.
If you have higher test scores, it's a much harder pool, largely thanks to the, pre- the precedent set by the Civil Rights Act. Not
What is happening? Run!
What do we have here?
Looks like a footprint.
Let's get a cast of that.
ప్రతి మనిషికి మిత్రులు ఉన్నట్టే శత్రువులు కూడా ఉంటారు. అలాగే చార్లీ కిర్క్ కూడా అనేక మంది శత్రువులు ఉన్నారు. యూటా వ్యాలీ యూనివర్సిటీలో అమెరికన్ కంబ్యాక్ టూర్ అనే ప్రోగ్రాం జరుగుతున్నప్పుడు టైలర్ జేమ్స్ రాబిన్సన్ అనే వ్యక్తి అతన్ని షూట్ చేసినట్టుగా ప్రాథమిక నిర్ధారణలో తేలింది. చార్లీ కిర్క్ యొక్క ప్రసంగాలు, అతను చేసే పోరాటం నచ్చకనే అతను కాల్చాడని కొంతమంది అంటున్నారు. అసలు వాస్తవానికి అసలు అతను ఎందుకు చంపాడు అనేది ఇంకా తెలియాల్సి ఉంది. అతన్ని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం కేసు విచారణలో ఉంది లో ఉంది.